శుభోదయము. ఈ మధ్యకాలంలో మనము అఘోర అనే పదము గురించి వింటున్నాం. అఘోరాలంటే ఎవరు, ఏంటి అనేది చాలా స్వల్పంగా నేను చదివింది మీకు నేను చెప్తాను. అఘోర అంటే దేనికి భయపడింది, భయపడటం అంటే చేయలేదు, భయంకరమైంది కాదు, భయం లేని అర్థం. భారతదేశంలో ఉత్తరప్రదేశ్లో శైవ సాధువుల తాంత్రిక పురాణ ఇతిహాస రూపమైన కపాలి సంప్రదాయాల నుండి ఉద్భవించింది. సనాతన సాంప్రదాయాలు ఈ తీవ్రవాదులే అఘోర. వీరిలో మగ సన్యాసులు ఉంటారు, అఘోరాలు అంటారు వారిని. అఘోరీలు అంటే ఆడ సన్యాసులు. సాధువులు వీరు సాధువులు, నాగసాధువులు, అఘోరాలు. వీరు శివుని పూజిస్తారు. వీరి ఎడల భయము భక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎలా అఘోరాలంటే ఎక్కువ మంది అసహ్యించుకుంటారు. ముఖ్యంగా నాగ సాధువులకు చాలా ప్రత్యేకము. బట్టలు లేకుండా నగ్నంగా జీవిస్తారు. శ్మశానాల్లో జీవిస్తూ ఉంటారు. రాత్రుళ్ళు శ్మశానాల్లో తిరుగుతుంటారు. శవాలను తింటారు. శవానికి కా కాల్చిన తర్వాత బూడిద తీసి రాసుకుంటారు. శవాన్ని పీకు తింటారు. శవంతో సంభోగిస్తారు. శ్మశానాల్లో తిరుగుతుంటారు. శవాలకు కాల్చిన బూడిదను రాసుకుంటారు. మాయ తలిగితే శూన్యం చింతాన అని చెప్పి శూన్యం అని భావిస్తారు. దుర్గుణాలన్నీ వదలాలి, అప్పుడే అసలైన సాధువు జీవితాన్ని గడుపుతారు అని అఘోరాలు చెప్తారు. నాగసాధువులు ప్రత్యేకం. వీరు శరీరం యొక్క మాంసం తింటాము, నగ్నంగా ఉంటాం, కాల్చిన బూడిద రాసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా అఘోరాలు ఇవేమి చేయరు. ఈ యొక్క నాగా సాధువులు శవంతో సంభోగిస్తారు. వీరు ఎక్కువగా హరిద్వార, ఉజ్జయిని, కుంభమేళ, వా వారణాసి ప్రాంతాల్లో ఉంటారు. వీరు గుడ్డలు వేసుకోకుండా నగ్నంగా ఉంటారు. గంజాయి తాగుతూ ఉంటారు. వీరు ఈ యొక్క గంగానదిలో మొదట నాగసాధువులు దిగుతారు. కుంగమే కుంభమేళా సమయంలో నాగసాధువులు వచ్చి మొదటిగా ఆ యొక్క గంగా నదిలో స్నానం ఆచరిస్తారు. వీరంతా శివుని యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేయటానికి నాగసుగా మారటం. అయితే నాగసాధువులుగా మారటం చాలా కష్టం. చలి, ఎండ, వాన శరీరాన్ని హింసించుకుంటారు. ప్రకృతి మొత్తం నివాసయోగ్యం అని తలుస్తారు. శవాలను తినటము, నగ్నంగా ఉండటం, శ్మశానాల్లో తిరిగాటం, సంభోగించటము, మలమూత్రాలు తీసుకొని తింటూ ఉంటారు. విపరీతమైనటువంటి ఆ సృష్టి శివరూపంగా ఉంటుంది. విపరీతమైనటువంటి వారి ప్రవర్తన కూడా సమానత్వం కోసం ఇలా ప్రవర్తిస్తామని చెప్తారు.
అసలైన నాగసాధువులు ప్రశాంత వాతావరణంలో జీవిస్తుంటారు. రెండు సంవత్సరాలు అఖాడాల్లో శిక్షణ పొందుతారు. నాగసాధువుగా మార్పు జరగటం చాలా కష్టం. తగిన అఖాడాల్లో బ్రహ్మచర్య సాధన చేయాలి. తనకు తానే పిండం పెట్టుకుంటారు. అంగాన్ని విరగగొట్టుకుంటారు నాగసాధువులు. చివరిగా దిగంబరంగానే తిరుగుతూ ఉంటారు. చివరికి నాభి ముద్ర వేస్తారు. యోని ముద్ర శృంగార కోరికను నశింపజేస్తారు. ఒంటి మీద దుస్తులు లేకుండా స్వేచ్ఛగా తిరుగుతుంటారు. గంజాయి హుక్కు తాగుతుంటారు. బూడిద పూసుకుంటారు. శివుడు శ్మశానంలో ఉంటాడు కాబట్టి శ్మశానాల్లోనే తిరుగాడుతుంటారు. అన్నం నీరు లేకుండా ఒంటికాల మీద నిల్చుంటారు. శివుని అవతారంగా భావించి ఆయన చేసే పనులు ఆచరిస్తారు. శవములో శివుడున్నాడు కాబట్టి శవాన్ని తింటారు. శ్మశానాల్లో ఉంటారు. చివరగా దొంగ సాధువులు, దొంగ నాగసాధువులు, అఘోరాలు జనుల్ని మోసం చేస్తూ ఉంటారు. ఇది కేవలం నాకు తెలిసింది మాత్రమే. అఘోర అనేది మగది, అఘోరి అనేది స్త్రీ. ఇవి నాకు తెలిసినటువంటి నేను చదివిన విషయాలు మీకు చెప్పాను. సెలవు మరి. MPL times channel.